ఏ Aaksanand, ఏం వీడియోలు ఏం తీసేకి వస్తావా?
వస్తానప్పా.
మూతికి మూతికి గుర్తొస్తుంది లేక ఏమో తమాషా ఎక్కువైపోయింది ఇదేమి.
వద్దులే, వస్తాను వస్తానప్పా. వచ్చాం దినా అయ్యోళ్ళుగా కట్టి మీద గుండు మేత మేసుకుంటూ ఉంటాము.
బయటికి రమ్మంటే రావు స్వామి, కట్ట మీద మెప్పుకుంటే ఏపా నమ్మేసి మేకపోతే నమిలినారు నమ్మలేక కలపడినావు.
వస్తానప్పా. మేకపోతే
ఎన్ని తింటావు?
అన్నీ అయిపోతుంటే ఒకటి దుడ్లు ఉంటే అయిపోతాయి, దుడ్లు లేకుండా మాకు అన్నీ.
ఓసారి మెప్పిస్తున్నా ఇంతలో గంట ఎంత పడుతుంది అది?
అది 120 రూపాయలు ప్యాకెట్.
ఒకటే ఒక గంటలో అయిపోతాడు తిండి.
అయిపోతాయి.
ఏం మనిషి నువ్వు ఇంటికి
ఇప్పుడు ఎట్లా చేస్తాము?
గుట్కాలు పనికి పోతున్నావా లేదా? ఏమప్ప ఏమి
ఎత్తేది మాకు చేనులో పనులు.
ఎన్ని ఎకరాలు వేసినావు?
6.
మిరకాయలా? ఏంటివి డబ్బినా కడ్డినా?
డబ్బి కడ్డీ కాదు, డబ్బి డబ్బి.
ఎన్ని డబ్బినా? ఎన్ని బాటలు కొట్టి ముందు?
బాగానే కొట్టినాను.
బాగానే కొట్టినావా? ఎన్ని బాటలు కొట్టినావు?
దగ్గర దగ్గర 30 దాటింటాం.
30 బాటలు కొట్టినావు. ఎంత ఎంత మళ్ళీ పెట్టుబడి ఏమైనా గుర్తుందా?
పెట్టుబడి మనకు గుర్తుకు లేదు.
మనకు తెలియదు కదా, మన సెక్షన్ కదా అది.
సెక్షన్.
మన పని ఏముంది? పొద్దున్న లేచి పని ఏమి?
పొద్దున్న లేతేనే నీళ్ళు కట్టడమా, ఇవాళకి ఇంటికి రావడమా, ముద్దు పూ తినడమా, అయ్యోళ్ళ కట్టి కూర్చోవడమా, మేత మేసుకంట కుర్నూలు శనగలు అలసందోళ్ళు అన్నీ
ఏం మేత? అలసందలు ఏడుందా ఆడ వేస్తాడా?
ఆడ వేస్తాడులే అయ్యా ఎప్పుడన్నా.
ఎవరు
సంజయ్ సామ్సంగ్
సంజు శాంసనా?
ఎన్ని ఇస్తాడు 20 రూపాయలకి మళ్ళీ?
3 ఇస్తాడు అయ్యా.
మళ్ళీ ఎట్లా చేస్తావు?
వీడు ఆయప్పమ్మాడు
మళ్ళీ ఏం అడిగే కదా?
మా అశోక్ గడిస్తాడు 20 రూపాయలకు 4. సంజు సామ్సంగ్ 20 రూపాయలకి 4 ఇస్తే ఓ షాప్లోకి వస్తాము, లేకపోతే లేదు.
చెప్పు.
మా అశోక్ గారు సాంగ్ అంతే పోతాను,
ఇకపోతే ఏం చేస్తావు?
రాయదుర్గం గుర్తుతాను.